వైసీపీ ఎంపీ కీలక నాయకుడు విజయసాయి రెడ్డి ఈరోజు రాజ్యసభలో చేసిన ప్రసంగం చూస్తే మొత్తం కాంగ్రెస్ మీద దాడి ఎక్కుపెట్టారు. కాంగ్రెస్ను విమర్శిస్తే ఏం అభ్యంతరం లేదు, కానీ బీజేపీని కేంద్రంలో పదేళ్ల నుంచి పాలిస్తూ ప్రత్యేక హోదా ఇవన్నీ నిరాకరించిన, నిధులు నిరాకరించిన బీజేపీని వెనకేసుకురావటం అంత తప్పు కాంగ్రెస్దే. విభజన చట్టంలో ప్రత్యేక హోదా అంశం అందులో పెట్టకపోవడం తప్పు వాళ్ళది. అంటే మొత్తం మీద బీజేపీ మీద చిన్న విమర్శ కూడా చేయకపోగా మొత్తం కాంగ్రెస్ను కాంగ్రెస్ను మీదే దాడి కేంద్రీకరించడం ద్వారా బీజేపీని సంతృప్తి పరచడానికి ఆయన చాలా తాపత్రయపడినట్టు కనిపిస్తుంది. రెండోది, ఈ క్రమంలో కాంగ్రెస్ మీద అసలు కాంగ్రెస్ వాళ్ళే దేశం వెనకపడిపోయింది అంత. మరి వాళ్ళ ఆరాధ్య నాయకుడైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా చివరి వరకు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నాడన్న వాస్తవం కూడా విజయసాయి రెడ్డి దృష్టిలో లేకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆ తర్వాత వైఎస్ షర్మిలను తీసుకోవటము, ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నాలు ఇట్లాంటివి కూడా ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రస్తావించడానికి ప్రయత్నించటము, కాంగ్రెస్ వాళ్ళు దాన్ని కాదంటము, సభాపతి స్థానంలో ఉన్న నాయకుడు కూడా సభాపతి స్థానంలో ఉన్న సీనియర్ నాయకుడు కూడా జోక్యం చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం గమనించాం. కాబట్టి ఇదంతా ఎందుకు చేశారు? సరిగ్గా తెలుగుదేశం జనసేనలకు బీజేపీ దగ్గర అవుతుందనేది వార్తలు వస్తున్న సమయంలోనే వైసీపీ నాయకుడు కూడా అంత రెచ్చిపోయి కాంగ్రెస్ మీద దాడి చేసి బీజేపీని మటుకు పూర్తిగా కాపాడిన ఒక విధంగా సంతోషపెట్టే ప్రయత్నం ఎందుకు చేశారు అంటే మేము కూడా మీతోనే ఉంటామని సంకేతం పంపడానికి మాత్రమే ఇదంతా చేశారనుకోవాలి. కానీ ఇది బొత్తిగా అవాస్తవమైంది. ముఖ్యమంత్రిగా జగన్ ఎన్నిసార్లు వెళ్ళి మెమోరాండాలు ఇచ్చారు, వాటికి ఏమాత్రం స్పందన వచ్చింది. ఇవన్నీ చేసిన బీజేపీని అంత కీర్తించి నెత్తినెత్తుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. కాంగ్రెస్ మీద కోపం ఉంటే కాంగ్రెస్ను ఖండించవచ్చు, కానీ దానికి కూడా ఇది సందర్భమా? ముఖ్యంగా దేశమంతా ఎన్నికల ముందు అనేక అంశాలు లోపాలు వీటి గురించి మాట్లాడుతుంటే పదేళ్ల కిందట ఓడిపోయిన కాంగ్రెస్నే ఇంకా అన్నిటికీ కారణమని చెప్పటం అన్నది మోడీ ఆనందం కోసం, మోడీ మొహంలో ఆనందం చూడడం కోసమే తప్ప రాష్ట్ర ప్రజలకు అదేమీ నచ్చేటటువంటి విషయం కాదు. పైగా తెలుగుదేశం జనసేన కూటమికి బీజేపీ దగ్గర అవుతున్నప్పుడు వాళ్ళ గతంలో ఇలా చేశారు, వాళ్ళే ఇవన్నీ తప్పించారు అని చెప్పడం అన్నది రాజకీయంగా అది సరైన వ్యూహం అవుతుంది. కానీ బీజేపీని మినహాయించి కాంగ్రెస్ మీద దాడి చేస్తే ఏమవుతుంది? ఇంకోటి, కుటుంబాలు చీలికలు ఇవన్నీ కూడా పార్లమెంట్ స్థాయిలో ఏకరువు పెట్టడం, దాన్ని పదే పదే పునర పునరావృతం చేయటం నిజంగా చూస్తే వ్యూహరీత్యా సరైందేనా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మోదీ మెప్పు పొందామని వీళ్ళు అనుకోవచ్చు, కానీ మోదీ కటాక్ష వీక్షణాలు, ఆగ్రహ అనుగ్రహాలు ఆయన రాజకీయ అవసరాల మీద ఆధారపడి ఉంటాయి. కానీ వైసీపీ కోసం అయితే ఏమీ ఉద్దేశించబడవు. ఆంధ్రప్రదేశ్ ప్రజాయోజనాలు అసలు దృష్టిలో ఉండవు.
చూద్దాం ఇంకా ఎలాంటివి వస్తాయో. ఇంకా ఇంకా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా మోదీ పార్లమెంట్లో మాట్లాడింది కూడా చెప్పుకోవాల్సిందే. తెలంగాణ ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పడం విజయసాయి రెడ్డి, అది ఎట్లా? revanth reddy మాట్లాడింది గురించి నేను చెప్పాను. తెలంగాణ ప్రభుత్వం పడిపోతుందని, మెయిన్ కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే పడిపోతుందని బీఆర్ఎస్ చెప్తున్న జోస్యం, బీజేపీ చెప్తున్న జోస్యం, ఈయన ఎందుకు చెప్తున్నారు? అసలు revanth reddy ప్రభుత్వం పడిపోతే వచ్చే లాభం ఏంటి? ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వాలు పడిపోతే, ఒకరు పడిపోతే ఇంకొకరు కూడా బలహీనం కారా? అందులో సోదరు తెలుగు రాష్ట్రం. రాజకీయంగా కాంగ్రెస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత అనండి, లేకపోతే ఇంకా వ్యతిరేక భావమే కాకుండా ప్రతికూలత అనండి, ఒక విధమైన ప్రతీకారమేనండి. అసలు ప్రభుత్వాలు పడిపోవాలి, ప్రజల తీర్పు అమ్ముకోవాలన్న దాకా వెళ్ళటం అనేది ఏమాత్రం ఆమోదయోగ్యమైన విషయం కాదు. మూడోది, విభజన చట్టం ఎవరు చేసినా అమల్లోకి వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉంది బీజేపీ. సో అసలు మూల విరాట్ను వదిలేసేది ఉత్సవ విగ్రహాలను పట్టుకొని ఊరేగినట్టు కాంగ్రెస్ మీద కేంద్రీకరించి బీజేపీని మటుకు ఉపేక్షించటం, కొంతవరకు ప్రశంసించటం, వీళ్ళ హయాంలో అభివృద్ధి జరిగింది అప్పుడు జరగలేదని చెప్పటం, ఇది రాజశేఖర రెడ్డి వారసత్వానికి కూడా ఇది రాజకీయ కళంకం, చారిత్రకంగా పచ్చి అవాస్తవం.